గుజరాత్ రాష్ట్రం అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి గురువారం మధ్యాహ్నం 1:39 బయలుదేరిన లండన్ గాట్వేకు బయలుదేరినటువంటి Air India flight number AI 171 ప్రమాదానికి గురైంది. ఈ విమానంలో మొత్తం 244 మంది ప్రయాణికులు ఉన్నారు. విమానాశ్రయం నుంచి టేకాఫ్ అయిన కొద్దిసేపటికే ముఘానీ నగర్ ప్రాంతంలో విమానం కూలిపోయింది. ప్రమాదం జరిగిన ప్రాంతం నుంచి దట్టమైన నల్లటి పొగ వ్యాపించింది. విమానంలో 232 మంది ప్రయాణికులు ఉన్నారు. ప్రమాదం జరిగిన సమయంలో విమానం 625 అడుగుల ఎత్తులో ఉండగా సాంకేతిక లోపం కారణంగా కింద పడిపోయింది. ప్రమాదం జరిగిన వెంటనే ahmadabad ఫైర్ సర్వీసులు సహాయ చర్యలు ప్రారంభించారు. సహాయక చర్యల కోసం 7 ఫైర్ ఇంజన్లు సంఘటనా స్థలానికి చేరుకున్నాయి. ప్రాథమిక సమాచారం ప్రకారం ఆ విమానంలో ఉన్న వారిలో గాయాల పాలైన వారు కూడా ఉన్నారు అని భావిస్తున్నారు. సో ప్రమాద విషయం తెలిసిన వెంటనే కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి అయినటువంటి కె రామ్మోహన్ నాయుడు ఘటనా స్థలానికి చేరుకున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్తో ఫోన్లో మాట్లాడారు, పరిస్థితి తెలుసుకున్నారు. Director General of Civil Aviation ప్రకారం విమానానికి captain Sumit Sabharwal, first officer Clive Kunder వ్యవహరించారు. కెప్టెన్ సుమిత్ కు 8200 గంటల, కోపైలట్ క్లైవ్ కు 1100 గంటల అనుభవం ఉంది. ప్రమాదం జరిగిన వెంటనే Air India తమ అధికారిక సోషల్ మీడియా వేదికల ద్వారా ప్రమాదాన్ని ధృవీకరించింది. వివరాలు అందుబాటులోకి వచ్చినప్పుడు మరింత సమాచారం అందిస్తామని పేర్కొన్నారు. ప్రమాదానికి కారణమైన అంశాలపై DGCA తన దర్యాప్తును ప్రారంభించింది. విమానంలో భారీగా ఇంధనం ఉండడంతో ప్రమాద తీవ్రత పెరిగినట్లుగా భావిస్తున్నారు. ప్రమాదంపై మరింత సమాచారం అందిన వెంటనే తెలియజేస్తామని ప్రకటించారు. అదేవిధంగా భారత్లో జరిగిన అతిపెద్ద విమాన ప్రమాదాలేంటో తెలుసుకుందాం. 1996 నవంబర్ 12 హర్యానాలోని చర్జీ దాత్రి వద్ద Saudi Arabian Airlines Boeing 747, Kazakhstan Airlines Ilyushin II-76 ఢీకొని 349 మంది మృతి చెందారు. అలానే 1978 జనవరి 1న బాంద్రా తీరంలో Air India విమానం కూలి 213 మంది మరణించారు. అలానే 2010 మే 22న మంగళూరు విమానాశ్రయంలో Air India విమానం ప్రమాదానికి గురై 158 మంది మృతి చెందారు. 1988 అక్టోబర్ 19 ahmadabad సమీపంలోని ఇండియన్ ఎయిర్లైన్స్ ఫ్లైట్ కూలి 133 మంది మరణించారు. ఇది మన ఇండియాలో అంటే భారత్లో జరిగినటువంటి విమాన ప్రమాదాల్లో మరణించే వారి సంఖ్య వివరాలు. సో ఏది ఏమైనా కూడా ఈ యొక్క చాలా తరచుగా జరిగేటువంటి ఈ యొక్క ఘోరమైనటువంటి ప్రమాదం ఏదైందో అది ఈరోజు జరిగింది. సో ఇది ఎంతైనా కూడా చాలా మంది భయపడేటువంటి విషయం ఇది. ఎందుకంటే అప్పుడే జస్ట్ బయలుదేరిన కొద్దిసేపటికే అది 625 అడుగుల ఎత్తు నుంచి ఒక్కసారిగా కూలిపోవడం. ముఖ్యంగా ఏంటంటే అది ఇంటర్నేషనల్ ఫ్లైట్ కావడం వల్ల లండన్ వెళ్లాల్సిన ఫ్లైట్. సో దాంట్లో ఏదైతే ఆయిల్ పెట్రోల్ ఏదైతే ఉందో చాలా ఫుల్ ట్యాంక్ ఫుల్గా ఉంటుంది. ఆ కారణం చేతనే ఒకేసారి బ్లాస్టింగ్ అనేది విపరీతంగా పెద్ద ఎత్తున జరిగింది. మనం విజువల్స్ చూస్తున్నాం కదా, ఆ యొక్క బ్లాస్టింగ్ దాటికి పెద్ద శబ్దం వచ్చింది. అలానే చాలా ఏరియా మొత్తం దట్టమైన నల్లటి పొగతో కమ్ముకుంది. ఏదేమైనా కూడా ఈ యొక్క విచారకరమైన సంఘటనని మనం అందరం కూడా విచారించాల్సిన విషయం ఉంది. సో దీనికి ప్రధానమంత్రి అలానే అందరూ కూడా దీని మీద తీవ్రమైనటువంటి దిగ్భ్రాంతిని చేస్తున్నారు. అలానే ఆ కుటుంబ సభ్యులకు కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నారు. ఏదేమైనా కూడా మరణించిన వారు ఎంతమంది, గాయపడ్డ వారు ఎంతమంది అనేది ఇంకా డీటెయిల్స్ రాలేదు. రాగానే మరి ఇంకొద్దిగా యాడెడ్ ఇన్ఫర్మేషన్ తోటి మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి CJ TV.